నిన్న కేసీఆర్ అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని నలభై ఎనిమిది గంటలు ఈసీ బహిష్కరించింది, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
దాన్ని వీళ్ళు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎదుర్కోలేక, ధైర్యంగా ఓట్లతో ఎదుర్కోలేక భయంతో అట్లా ఆ విధంగా ఈసీ ఈసీ నోటీసులు ఇచ్చి అది ఇచ్చి ఇది ఇచ్చి బస్సు యాత్ర ఆపాలని, అది చేయాలని ఇది చేయాలని అట్లా ఆ విధంగా వాళ్ళ అట్లా చూస్తుర్రు అన్నమాట. వాళ్ళు ఓట్లని ప్రజలతో ఎదుర్కోలేకపోతుర్రు, భయపడుతుర్రు ఆ జనాన్ని చూసి. అప్పుడు కేసీఆర్ రోడ్ షోలో తిరుగుతుంటే ఆ జనాలను చూసి చాలా భయపై భయమై అట్లా ఆ విధంగా చేస్తున్నారు.
ఓకే అన్న, ఇప్పుడు కేసీఆర్ ప్రభావం అంటే ఎలక్షన్లో ఎలా ఉంటుంది ప్రభావం?
ఎలక్షన్లు తగ్గ ఫోర్ ఉంటాయి. ఇప్పుడు మూడు పార్టీలు కదా, ఈ రెండు కేంద్ర పార్టీలు ఉన్నాయి, ఒకటి రాష్ట్ర పార్టీ ఉంది. రెండు కేంద్ర పార్టీల మధ్యలో విపరీతమైన పోరు వస్తుంది. పైసలు పెడతారు, బెదిరిస్తారు ప్రజల్ని. అక్కడ కేంద్రంలో ఉన్న పార్టీలు ఏంటంటే ఎన్నో రోజులకెళ్ళి అనుభవం ఉంది కాబట్టి వాళ్ళు పెడతారు అన్నమాట. ప్రజల్లో ఇట్లా వ్యతిరేకత వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఆరు ఆరు గ్యారంటీలు హామీలు ఇచ్చిర్రు, ఒక్క ఒక్క గ్యారంటీ గిట్ట అమలు చేయలే. అందుకోసం ఒక ఒక ఇరవై ఐదు వందలు అని చెప్పారు మహిళలకి, పింఛన్లు చెప్పారు, కరెంట్ బిల్లు చెప్పారు, ఏది గిట్లా అమలు చేయలే. కాబట్టి ప్రజలలో వ్యతిరేకత వచ్చి ప్రజలే కేసీఆర్ వస్తున్నారంటే వాళ్ళంతలో వాళ్ళే తరుముకొని వచ్చే విధంగా ఉంది. అంటే రేపు ఓట్లలో గిట్లా అదే జరగబోతుందేమో. మొన్న కాంగ్రెస్కి ఏ విధంగా ఎట్లయితే జరిగిందో, ఒక గాలి కొట్టుకొస్తే ఆ గాలిలో కొట్టుకొని పోయారు ఎమ్మెల్యేలంతా. అదేవిధంగా ఇప్పుడు ఎంపీ పార్లమెంట్ గిట్లా అదే గాలిలో పోతుందని మా ఉద్దేశం.